తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా రూరల్ మండలం తీర్థాల గ్రామంలో సర్పంచ్ ఎన్నికల తర్వాత అసాధారణ సంఘటన చోటు చేసుకుంది. ఓటమి చెందిన అభ్యర్థి ఎన్నికల ముందు ఓటర్లకు పంపిణీ చేసిన డబ్బులు తిరిగి ఇవ్వాలని గ్రామంలో ఇళ్ల వెంట తిరుగుతూ అడగడంతో గ్రామంలో ఉద్రిక్తత నెలకొంది. ఓటర్లతో అభ్యర్థి మధ్య ఘర్షణ సంబంధిత వార్తలు మన ప్రతినిధి సిద్ధం చేశారు. ఇవి ఖమ్మం రూరల్ మండలం తీర్థాల గ్రామ దృశ్యాలు. సర్పంచ్ ఎన్నికల కౌంటు పూర్తయి ఫలితాలు వెలువడిన ఆరేళ్లలోనే గ్రామం అలజడికి గురైంది. ఇక్కడ కాంగ్రెస్ తరపున పోటీలో ఉన్న అభ్యర్థి ఓటమి చెందిన వెంటనే ఓటర్ల ఇళ్లకు వెళ్లి ఒక ఆశ్చర్యకరమైన డిమాండ్ చేశాడు. ఎన్నికల ప్రచారం సందర్భంగా ఓటర్కు రెండు వేల రూపాయలు చొప్పున ఇచ్చాను, నేను ఓడిపోయా, ఇక ఆ డబ్బులు తిరిగి ఇవ్వాలి అంటూ ప్రతి ఇంటికి వెళ్లి అడిగినట్లు స్థానికులు చెబుతున్నారు. ఘటనపై గ్రామస్థులు మండిపడ్డారు. మేమడిగామా, నువ్వే వచ్చి డబ్బు పెట్టావు, మామీద ఒత్తిడి పెట్టావు, ఇప్పుడు ఓడిపోయావని డబ్బులు ఎలా అడుగుతావు అంటూ పలువురు అభ్యర్థిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామస్థులు మరింత కఠినంగా స్పందిస్తూ, నీ చేత్తో పెట్టిన డబ్బులు తిరిగి ఇవ్వం, మాకు ఇబ్బంది పెట్టద్దు అని చెప్పడంతో అక్కడ నిలబడి ఉన్నవారిలో వాగ్వాదం పెరిగింది. అభ్యర్థి గ్రామస్థుల మధ్య మాటామాటా పెరిగి ఘర్షణ వాతావరణం నెలకొంది. ఇది క్రమంగా మండలంలోనూ గ్రామంలోనూ చర్చనీయాంశమైంది. ఎన్నికల సమయంలో డబ్బులు, గిఫ్ట్లు పంచడం ఎప్పుడూ విమర్శలపాలవుతూనే ఉంది. ఈసారైతే అభ్యర్థి ఓడిన తర్వాత డబ్బులు తిరిగి అడగడం గ్రామస్థులను మరింత ఆగ్రహానికి గురిచేసింది. తీర్థాల గ్రామంలో ఓడిన అభ్యర్థి ఓటర్ల ఇళ్లకు వెళ్లి డబ్బులు అడిగిన సంఘటన రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఎన్నికల సమయంలో డబ్బులు పంచడం ఎలా తప్పో, ఓటమి తర్వాత అది తిరిగి అడగడం ఎంత విచిత్రమో ఈ ఘటన మరోమారు రుజువు చేసింది. సర్పంచ్ ఎన్నికల ఫలితాలు ముగిసినా వీటికి సంబంధించిన వాదోపవాదాలు ఇంకా కొనసాగుతున్నాయనే దానికి తీర్థాల సంఘటన ఉదాహరణ. అభ్యర్థి ప్రవర్తనపై గ్రామస్తులు పోలీసులకు ఫిర్యాదు చేస్తారా లేక విషయం ఇక్కడితో ముగుస్తుందా చూడాలి. Bureau report, SPURTHI India News, Khammam. Stay tuned SPURTHI India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
అన్నా, నేను శ్రీరామ్ని. హలో, నేను ఎగ్జామ్కి పోతున్నా కానీ అన్న వస్తాడు. సున్నన్న దగ్గర కార్డు అడిగి ఇచ్చేయి అన్న. నేను ఎగ్జామ్కి పోతున్నా కానీ సున్నన్న దగ్గర కార్డు అడిగి ఇచ్చేసేయి.
సరేనా? ఏ వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు. ఆన్ ఫోన్ కర్ మున్సిపాలిటీ రోడ్ ఆఫీస్ మారస్ నాకు ఆఫీస్ మారస్ నాకే. కొత్తది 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 కొత్త మున్సిపాలిటీ సమాజం. हम आपसे हम आपसे फोन करो ना।
వాట్సాప్ దేమల్ కాంగ్రెస్ వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు వాట్సాప్ వాళ్ళు దేమల్ దేమల్.
సరే ఇచ్చేస్తారా దినాకి? దినాకి.
मार मार आता होता रोड मांगे घर आता मांगे.
<laughs>